పత్తి పంట నలభై నుండి యాభై రోజులు దాటితే పురుగుల ఉధృతి మరింత పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ తామర పురుగు. పత్తి పంటలో ఆకుల కింద సన్నగా గోధుమ రంగులో ఉండే తామర పురుగులు తల్లి మరియు పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగాన గుంపులు గుంపులుగా చేరి ఆకుల నుండి రసం పీల్చి నష్టపరుస్తుంది. ఈ తామర పురుగులు ఆకుల నుండి రసం పీల్చడం ద్వారా ఆకుల పై భాగం గోధుమ రంగులోకి, ఆకుల కింది భాగం వెండి లేదా తెలుపు రంగులోకి మారుతాయి. ఆకులు ముడుచుకొని చివరకు ఎండిపోయి రాలిపోతాయి. అదేవిధంగా తామర పురుగులు పంటలో టొబాకో స్ట్రీక్ వైరస్ వ్యాప్తికి ప్రధాన కారణమవుతాయి. నలభై నుండి యాభై రోజుల సమయంతో పాటుగా నలభై నుండి యాభై రోజుల సమయంలో పత్తి పంటను ఆశించి నష్టపరిచే పురుగులలో తెల్లదోమ ఒకటి. ఈ తెల్లదోమ తల్లి మరియు పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి ఆకుల అడుగు భాగం నుండి రసం పీల్చి నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ తెల్లదోమ ఉధృతి పెరిగినట్లయితే ఆకుముడత వైరస్ వ్యాప్తి పెరుగుతుంది. వీటితో పాటుగా శనగపచ్చ పురుగు అలాగే లద్దె పురుగులు అప్పుడే వస్తున్నటువంటి పూ మొగ్గలను తిని నష్టాన్ని కలుగజేస్తాయి. శనగపచ్చ పురుగులు, లద్దె పురుగులు పూ మొగ్గలను ఆశించడం వల్ల మొగ్గలు రాలిపోతాయి. అయితే ఈ తామర పురుగు, తెల్లదోమ, శనగపచ్చ పురుగు, లద్దె పురుగులను నివారణకు ఇంతకు ముందు మనము డెలిగేట్ మరియు పెగాసస్ మందులను పిచికారీ చేసే వాళ్ళము. అయితే డెలిగేట్ మరియు పెగాసస్ మందులు శక్తివంతంగా పనిచేసి కీటకాలను నియంత్రణ చేసేది. అయితే డెలిగేట్ మరియు పెగాసస్లోని టెక్నికల్ను ఉపయోగించి అదమ కంపెనీ వారు జర్మన్ టెక్నాలజీతో ఒక కొత్త ఇన్సెక్టిసైడ్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ పేరే ట్రాసిడ్. ఇది పత్తి పంటలో ఆశించే తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక వంటి రసం పీల్చే పురుగులతో పాటుగా కాయతొలిచే పురుగులైనటువంటి శనగపచ్చ పురుగు, లద్దె పురుగులను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఈ ట్రాసిడ్ పురుగుల మందులో రెండు రకాల టెక్నికల్ కలిగి ఉంది. మొదటిది డెలిగేట్లోని స్పినిటోరామ్, రెండవది పెగాసస్లోని డైఫెన్థ్యూరాన్ వంటి శక్తివంతమైన టెక్నికల్ కలిగి ఉన్నాయి. ఈ ట్రాసిడ్ ఇన్సెక్టిసైడ్ను పత్తి, క్యాబేజీ, మిరప మొదలైన పంటలు, అదేవిధంగా పండ్ల పంటలోను, కూరగాయల పంటలోను, వాణిజ్య పంటలోను, అన్ని రకాల పంటలోను దీనిని పిచికారీ చేసుకోవచ్చు. దీని యొక్క మోతాదు రెండు వందల యాభై ఎంఎల్ నూట యాభై లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.